ఇక్కడ చూడండి, మా చిన్ను ఆక్టోపస్ టేస్ట్ చేస్తున్నాడు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఇట్టు కూడా తింటుండు.
ఇలాంటి తాగబోతుల కేసులు చూసిన ఏం చిల్లర కాదురా మీరు.
ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి 10 అయింది అనమాట.
అన్నం తిందురు లేరుగా. అన్నం వేయాలా?
టిల్లు అనేటోడు నార్మల్ హ్యూమన్ బీయింగ్ అయితే కాదు. నేను ఒక కారణ జన్ముడిని నేను.
ఏంటి ఇంత కర్రీ చేసుకుని వెళ్తుందని అనుకుంటున్నారా? వాళ్ళ ఐటమ్స్ అయితే ఎన్ని పెట్టుకొచ్చుకున్నారో చూడండి ప్లేట్లో.
బిర్యానీ తినా? ఆల్రెడీ నిండినాక బిర్యానీ ఎట్లా తింటారు?
అండ్ ABSలో వచ్చేసి మంచి కాంప్లిమెంటరీ ఏంటంటే కేక్ కటింగ్ అనేది చేపిస్తారనమాట. Hi hello, welcome to Mona Mahesh creativity. So ఈ రోజు వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. అండ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్యామిలీతోని ఫస్ట్ టైం ABS రెస్టారెంట్కి అయితే వచ్చాను. చాలా మందికి తెలిసి ఉంటుంది, చాలా మందికి తెలియదు. సో నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ రెస్టారెంట్ ఇలా ఉంటుందా అని అనిపించింది అనమాట. సో మా ఫ్యామిలీకి కూడా చూపించాలి ఈ రెస్టారెంట్ అని చెప్పేసి ఫైనల్లీ మేడిపల్లిలో ఉన్న ABS రెస్టారెంట్కి అయితే వచ్చానన్నమాట. ఇది బఫే సిస్టమ్ ఉంటుంది. సో నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు చాలా క్రేజీ అనిపించింది అనమాట. మా ఫ్యామిలీని కూడా తీసుకొస్తే బాగుండు అనిపించింది. సో అందుకనే మా ఫ్యామిలీని అండ్ మా అక్క పిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారని అయితే వచ్చేసాం ఇక్కడికి. కొన్ని కొన్ని ప్లాన్ చేసి అన్ని అటర్ ఫ్లాప్ అవుతాయి కదా, మాది ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అనమాట. సో సడన్గా అనుకొని సడన్ సడన్గా ఈ ప్లాన్ అయితే సక్సెస్ అయితే చేసేసాము. అండ్ మా ఫ్యామిలీలో ఇంకొంతమంది మిస్ అయినారు, ఎవరమైతే ఉన్నామో వాళ్ళనే డిసైడ్ చేసుకొని ఫైనల్గా ఈ రెస్టారెంట్కి అయితే ముందే బుక్ చేసుకోవాలి వీకెండ్స్ అయితే. ఇంకా వర్కింగ్ డేస్ అయితే డైరెక్ట్ వచ్చేసిన మనకి సీట్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఇది వీకెండ్ కాబట్టి మేము సీట్ అయితే బుక్ చేసుకున్నాము. మేము ఈవినింగ్ 6:30 స్లాట్ బుక్ చేసుకొని అయితే వచ్చాము. 6:30 to 11 వరకు ఉందన్నమాట. ఆ టైంలో మనము అన్లిమిటెడ్ ఫుడ్ తినేయొచ్చు అనమాట అందులో. సో మాకు బిల్ ఎంత అయింది అనేది కూడా మీరు కింద కమెంట్ అయితే చేయండి. చూసారు కదా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఇంకా నేను కొన్ని ఐటమ్స్ చూపించాను, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. అండ్ మర్చిపోయాను, ఇంకా మీకు ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్పేస్తాను. So per person 750 rupees and రెస్టారెంట్ని బట్టి ఉంటుంది, అండ్ వీకెండ్స్ని బట్టి వర్కింగ్ డేస్ని బట్టి కూడా ప్రైస్ డీటెయిల్స్ అన్ని డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు ఒకసారి ఆన్లైన్లో చెకింగ్ చేసుకోండి, వాళ్ళ వెబ్సైట్లో ఉంటాయి కదా. సో మేము వెళ్ళిన రోజు అయితే 750 రూపీస్ ఉండే అనమాట పర్ పర్సన్. బిఫోర్ 5 ఇయర్స్ లోపు వాళ్ళకైతేనేమో ఫ్రీ అనమాట. ఇక్కడ మా లిట్టు బాబుకి అయితే ఫ్రీ అయిపోయింది. అండ్ ఇంకా మిగతా ఇద్దరు వాళ్ళ ఇద్దరికి ఉన్నారు కదా, మా ప్రిన్సీ అండ్ చిన్నుకి అయితే వాళ్ళకి 450 రూపీస్ పడింది అనమాట పర్ హెడ్. సో చూసారు కదా ఎంత అమౌంట్ అనేది, పర్ హెడ్ 750 రూపీస్ అడల్ట్స్కి, కిడ్స్కి అయితే 450 రూపీస్ అనమాట. అబోవ్ 5 ఇయర్స్ వాళ్ళకైతే, అబోవ్ 5 ఇయర్స్ టు 10 ఇయర్స్ లోపు వాళ్ళకే 450 రూపీస్. మళ్ళీ అబోవ్ 10 ఇయర్స్ నుంచి ఇంకా మిగతా అందరికి కూడా 750 రూపీస్ అనమాట. ఇంకా మా వాళ్ళైతే ఫస్ట్ టైం వచ్చారు కదా రెస్టారెంట్కి, సో అంతా చూస్తున్నారనమాట. సో మన ముందే తెచ్చి ఇంకా పెడతారనమాట అన్ని. ఫస్ట్ అయితే చికెన్ సూప్ అయితే తీసుకొచ్చారనమాట. అండ్ ఇప్పుడు తీసుకొచ్చారు కదా, ఇది పావు బజ్జీ టైపే, బట్ ఇది నాన్ వెజ్ పావు బజ్జీ. ఇందులో ఏముందంటే chicken liver and gizzard keema చేసి అది పావు బజ్జీ లాగా తీసుకొచ్చారనమాట. క్రేజీ ఉండే అసలు టేస్ట్ కూడా. ABSలో ఫేమస్ వచ్చేసి ఈ గ్రిల్డ్ అనమాట. సో ఇప్పుడు ఇది చూసారు కదా, అది మన ముందే గ్రిల్ చేస్తారనమాట. ఎన్ని కావాలంటే అన్ని, అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట ఆ 750 రూపీస్. ఫస్ట్ అయితే వెజ్ ఐటమ్స్ వచ్చాయి. సో మన ముందే ఇట్లా బొగ్గులు పెట్టి మళ్ళీ ఇలా ఒక స్టాండ్ అయితే పెడతారనమాట. అవి మళ్ళీ మన ముందు కూడా వేడి అవుతూ ఉంటాయి. మనకు నచ్చిన ఐటమ్స్ మనం తీసుకోవచ్చు. సో వెజ్లో వచ్చేసి పన్నీర్ వచ్చింది, mushroom and water melon, pineapple, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, నాకు చెప్పడం రావట్లేదు. వాళ్ళు వెరైటీ వెరైటీ ఉంటే టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఫ్రూట్స్తో కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినారు. ఇంకా నాన్ వెజ్లో అయితే చికెన్ ఉంటుంది, ప్రాన్స్ ఉంటుంది, ఫిష్ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అండ్ ఫిష్ అయితే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. అస్సలు ముళ్ళులు కూడా ఉండవు. చాలా బాగుండే టేస్ట్. పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ అయితే చేసినారనమాట.
ఇంకా అన్లిమిటెడ్ ఫుడ్ కాబట్టి ఇంకా చూడండి, మన ప్లేట్లో ఆల్రెడీ ఫుడ్ ఐటమ్స్ ఉంటూనే ఉంటాయి. ఇంకా వాళ్ళు తెచ్చి పెడుతూనే ఉంటారు. ఇక్కడ చికెన్ లెగ్ పీస్ కూడా వచ్చేసింది. మనం తినని తినకపోని అవైతే అన్ని ఐటమ్స్ అయితే మన ప్లేట్లో ఉండాల్సిందే. ఇప్పుడు చూడండి, స్వీట్ కార్న్ కూడా వచ్చేసింది అనమాట. ఇది చాలా క్రిస్పీగా ఉండే. ఇదైతే పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేసినారు. 750 రూపీస్కి ఇవంతా వర్తేనా అంటే నాకైతే వర్తే అనిపించింది. ఎందుకు అనంటే ఇప్పుడు మనం బయట రెస్టారెంట్కి వెళ్తాం, ఓన్లీ బిర్యానీ కానీ స్టార్టర్స్ కానీ తీసుకుంటాం. ఎంత అయిపోతుంది? ఒక 1000 అవుతుంది ఇద్దరికి వెళ్తే. సో ఇక్కడ ఇద్దరికి కలిపి ఒక 1500 అవుతుంది, అంటే 500 ఎక్స్ట్రా అవుతుంది. సో ఇక్కడ 500 ఎక్స్ట్రా అయినా కూడా మనం అన్లిమిటెడ్ ఫుడ్ తింటాం, ప్రతిదీ తింటాం. మనం బయట రెస్టారెంట్లో వెళ్ళినాం అనుకో అన్నీ తినాలనిపిస్తుంది, కానీ బడ్జెట్ ఎక్కువ అనిపిస్తుంది. సో ఇది బఫేలో ఇది నాకు బెటర్ అనిపించింది చాయిస్ అయితే. సో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కింద కమెంట్ అయితే చేయండి వెళ్ళిన వాళ్ళు. ఇక్కడ చూడండి, మా చిన్ను ఆక్టోపస్ టేస్ట్ చేస్తున్నాడు. మా చిన్ను అయితే అన్నీ ఎంజాయ్ చేసిండు అనమాట. ఆక్టోపస్ని కూడా ఇక్కడ టేస్ట్ అయితే చేసిండు. సో ఇంకా మా అందరితో ఆక్టోపస్ అయితే టేస్ట్ చేయించాను నేను. సో ఇప్పుడు మా అక్క కూడా తింటుందన్నమాట. సో అదొక డిఫరెంట్ ఉందన్నమాట. మనం ఎప్పుడు తిననివి అక్కడ టేస్ట్ చేస్తే డిఫరెంట్ అనిపిస్తుంది కదా. అసలు తినమని కూడా అనలేదు, అప్పటికే వద్దు వద్దు అని అంటుంది. కానీ నేను అస్సలు ఊరుకోలేదన్నమాట. కొంచెం అన్న టేస్ట్ చేయి, ఏం కాదని చెప్పేసి అయితే టేస్ట్ అయితే చేపిస్తున్నాను ఇక్కడ.
సాంప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
అందరం అయితే ఒక్కొక్క పీస్ అయితే టేస్ట్ అయితే చేసినాం అనమాట. సో అందరితో టేస్ట్ అయితే చేయించినాను, నేను కూడా టేస్ట్ అయితే చేసిన. నేను లాస్ట్ టైమే టేస్ట్ చేశాను, ఒకసారి మీరు వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. సో ఇది కొంచెం డిఫరెంట్ అనిపించింది. అప్పుడు ఫస్ట్ టైం అయితే నాకు వామిటింగ్ వచ్చినట్టు అనిపించింది. సో ఇది మొత్తం కూడా కొంచెం chicken Manchuria type లాగా చేసిండు అనమాట, సాస్ ఎక్కువ వేసి. సో అందుకని అందరు కూడా కొంచెం స్వీట్ స్వీట్గా ఉందని తినేసినారనమాట. సో ఇక్కడ మేము చూడండి chicken and chicken leg piece ఇవన్నీ తింటున్నాము. అండ్ ఫైనల్లీ మా లిట్టు బాబు కూడా తిన్నాడు అనమాట, వాడు కూడా ట్రై చేసిండు. వాళ్ళిద్దరే తినలేదన్నమాట, మా అక్క అండ్ ప్రిన్స్ ఇద్దరు తినలేదు. ఇక్కడ చూడండి మా లిట్టు కూడా తింటుండు.
ఇలాంటి తాగబోతుల కేసులు చూసిన, ఏం చిల్లర కాదురా మీరు.
మొత్తానికి అందరైతే ఆక్టోపస్ అయితే తినేసినారనమాట. ఇంకా మా హస్బెండ్ ఆబ్వియస్లీ తింటాడు ఆయన. సో ఆయన కూడా కొంచెం టేస్ట్ చేసిండు, కానీ ఆయన నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేదన్నమాట. సో ఆయన పిల్లల్ని చూసుకుంటా వాళ్ళకి ఏవేవి కావాలో అన్నీ తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ తింటుంది కదా, సో అది వచ్చేసి మిల్ మేకర్ ఐస్ క్రీమ్ అంట, భలే టేస్టీగా ఉండే అదైతే. సో గ్రిల్డ్ ఐటమ్స్ తినడం అయితే అయిపోయింది. మేము 6:30కి వచ్చాం కదా ఈవినింగ్, 1.5 అవర్ మేము గ్రిల్డ్వి తినడమే సరిపోయింది. సో ఇప్పుడు మెనూ సెక్షన్కి అయితే వచ్చాము. సో ఈ ఐటమ్స్ కూడా టేస్ట్ చేద్దామని. సో మనం 6:30 to 11 వరకు ఆ టైంలో ఎంత ఐటమ్స్ అయినా తినేయచ్చు అనమాట. సో ఏంటి ఇంత కర్రీ చేసుకుని వెళ్తుందని అనుకుంటున్నారా? సో మా వాళ్ళందరికీ కలిపి ఓన్లీ బోన్స్ అందులో వేసుకున్నాను. అండ్ గ్రేవీ ఇంకొక బౌల్లో వేసుకుని వెళ్తున్నాను అనమాట అందరికీ. సో ఇప్పుడు ఇది తీసుకొని వెళ్ళి దాంట్లో నాన్స్ కూడా తెచ్చిచ్చారనమాట. సో నాన్స్ పెట్టుకొని తింటామన్నమాట. అండ్ ఇంక నాకు ఫిష్ కూడా కనిపించింది అనమాట, ఫిష్ పులుసు. సో అది కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి 2 పీసెస్ అయితే వేసుకెళ్ళాను. చూసారా, ఇంకా మా టేబుల్ దగ్గర ఒక్కరు కూడా లేరనమాట. ఎందుకంటే ఆల్రెడీ గ్రిల్ ఐటమ్స్ తిన్నాం కదా. సో ఇంకా రెస్టారెంట్ అన్నీ చూస్తుంటే ఇంకా పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. సో వాళ్ళైతే అక్కడికి వెళ్ళిపోయినారనమాట. ఇంకా వాళ్ళ ఐటమ్స్ కూడా వస్తాయి, చూడండి వీడియోని. సో ఇక్కడ నేను మటన్ కర్రీ తెచ్చాను కదా, సో ఇక్కడైతే మేము సర్వ్ చేసుకొని తింటున్నాము. సో ఇంకొక వీడియో తీస్తుంది, ఇంకొక పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోయింది. ఇంకా మా హస్బెండ్ చికెన్ కర్రీ కూడా తీసుకొచ్చి ఇచ్చారనమాట ఇక్కడ. సో మళ్ళీ చెప్తున్నాను, ABSలో పర్ పర్సన్కి 750 రూపీస్ బఫెట్, అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట. సో రెస్టారెంట్ని బట్టి ప్రైస్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ చూడండి వాళ్ళ ఐటమ్స్ అయితే ఎన్ని పెట్టుకొచ్చుకున్నారో చూడండి ప్లేట్లో అన్నీ. ఇంకా పిల్లలు తినే ఐటమ్స్ అన్నీ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్. నిజం చెప్పండి, ఇప్పుడు ఈ అమౌంట్లో పిల్లలు ఎంజాయ్ చేశారో లేదో, ప్రతి ఒక్క ఐటమ్ అయితే వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసినారనమాట. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, కేక్స్ ఉన్నాయి, జెల్లీ కేక్స్ ఉన్నాయి, లాలీపాప్స్ ఉన్నాయి, చాక్లెట్ లాలీపాప్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మనకు కావాల్సింది కూడా అందులో చేసి ఇస్తారనమాట. అందుకనే వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసినారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మర్మరాలు బయట చేసి అమ్ముతారు కదా రోడ్డు పైన, సో అవి కూడా ఇక్కడ తను చేసి ఇస్తున్నారనమాట.
అమ్మ అలా చేస్తారే మనం వేసుకోవద్దు. అమ్మ అలా చేస్తారే మనం వేసుకోవద్దు. వేసుకో.
ఇందులో మనకు నచ్చిన ఫుడ్ మనమే తెచ్చుకోవాలన్నమాట. అందుకే నేను అలా ఆట పట్టిస్తున్నా. ఇక్కడ స్ప్రౌట్స్ ఉన్నాయన్నమాట మాకు నచ్చినవి. సో అందుకని అవి ఒక బౌల్ అయితే వేసుకుంటుంది. అండ్ ఇవన్నీ వచ్చి కూడా పొడులు పచ్చళ్ళు అనమాట. అండ్ ఇంక ఇక్కడ చూడండి ఆవకాయ పచ్చడి కూడా ఉందన్నమాట. అండ్ పెరుగు వడలు, స్నాక్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్.
పెంచి వాళ్ళు తిడతారు, అట్లా తీసుకోవద్దు.
నేను నిన్న ఆడ కూర్చొని
ఇట్టు వాళ్ళు తిడతారా, వాళ్ళు తిడతారు, ఆడ పెట్టు, తెచ్చుకోపో, తెచ్చుకో. ఏ వాళ్ళు తిడతారు, తీసుకో, తీసుకోపో, ఇక తీసుకోపో, తీసుకోపో, తెచ్చుకోపో, తెచ్చుకోపో. అవి ఇచ్చింది చిన్న.
ఇక మనకి ఏది కావాలంటే అది మనం బౌల్లోనే వేసుకొని వచ్చి తినాలన్నమాట. ఇక్కడ మా husband vegetable salad, fruit salad తెచ్చుకొని అయితే తింటున్నారు ఇక్కడ. సో ఫైనలీ 8:30 అవుతుంది. ఇంక అందరిని అడుగుతున్నా అనమాట, బిర్యానీ కూడా తినేద్దాము అని చెప్పేసి. అప్పటికే ఫుల్ అయిపోయింది, టైట్, నాకు వద్దు అంటుర్రు.
బిర్యానీ బిర్యానీ తింటారా? బిర్యానీ బిర్యానీ చిన్న బిర్యానీ, బిర్యానీ తింటావా? తింటాడు, ఈయన తింటాడు. బిర్యానీ తినా?
నీట్గా కడుక్కొని తొందరగా అది పడేరాల.
ఆల్రెడీ తిండినాక బిర్యానీ ఎట్లా తింటారు? పెద్ద నోరు పెట్టుకొని తింటావా?
సో ఇంకా మేము బిర్యానీ దగ్గర కూడా వెళ్ళలేదు, ఓన్లీ స్టార్టర్స్ ఐటమ్సే తిన్నాము. సో ఇప్పుడు పానీపూరి తెచ్చి పెట్టిరనమాట మా ముందు. ఇప్పుడు పానీపూరి కూడా లాగించేస్తున్నాము. మళ్ళీ లేసి మళ్ళీ వెళ్ళిరనమాట, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూసేద్దామని చెప్పేసి మళ్ళీ వెళ్ళిరనమాట. పిల్లలు ఒక్కరు కూడా ఇక్కడ లేనే లేరు. సో వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ ఉన్నాయి కదా, పిల్లలకి ఏమి ఇష్టం, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. సో అవి తెచ్చుకోవడానికి మళ్ళీ వెళ్ళినారనమాట. ఒక్కరు కూడా ఇక్కడ లేనే లేరు ఇంకా. సో వాళ్ళకి పొట్ట ఫుల్ అయిపోయింది కాబట్టి అలా వాకింగ్ చేసుకుంటూ అట్లా అట్లా నడుచుకుంటూ వెళ్ళి ఇంకా వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ అయితే కొన్ని తెచ్చుకుంటున్నారనమాట. సో ఇక్కడ అన్ని డిస్ప్లే చేసి పెడతారనమాట ఈ విధంగా. సో మనకు నచ్చిన ఐటమ్స్ మనం తీసుకోవచ్చు. సో ఎవరు కూడా ఏమన్నారు, ఎందుకంటే మనం మనీ పే చేసాం కాబట్టి. సో అందరికీ ఫుల్ అయిపోయింది అనమాట, టైట్ అయిపోయింది ఇంకా. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇట్లా బెలూన్స్ కూడా తెచ్చిచ్చారనమాట. వాళ్ళ రెస్టారెంట్ సింబల్ ఉంటుంది బెలూన్స్ పైన.
నాకెందుకు వైట్ రైస్ గోంగూర పప్పు తినాలనిపించింది. సో అది కూడా ఒక బౌల్లో కలుపుకొని తినేసాను. అండ్ ఏబిఎస్లో వచ్చేసి మంచి కాంప్లిమెంటరీ ఏంటంటే ఎవరిదైనా బర్త్డే కానీ యానివర్సరీ కానీ ఇంకేమన్నా అకేషన్స్ ఉంటే కూడా వాళ్ళకి చెప్పామనుకోండి కేక్ కటింగ్ అనేది చేపిస్తారనమాట. సో మాకైతే ఎలాంటి అకేషన్స్ అయితే లేవు, బట్ అది కాంప్లిమెంటరీని ఎందుకు మిస్ చేయాలని చెప్పేసి మేమైతే ఇద్దరు బర్త్డేస్ అని చెప్పామన్నమాట. సో ఒకటి మా అమ్మ ఎప్పుడు కేక్ కట్ చేయాలని చెప్పేసి మా అమ్మతోనే ఒక కేక్ కట్ చేపించాము. అండ్ ఇంకొకటి ఇక పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ముగ్గురు కలిసి కేక్ అయితే కట్ చేశారనమాట. సో ఇది చాలా థ్రిల్లింగ్ అనిపించింది. సో ఇది ఒక బెనిఫిట్, మీరు ఎవరైనా బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ ఏమైనా అకేషన్స్ ఉంటే ఆ టైంలో ఈ రెస్టారెంట్ని చూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రీగా కేక్ కూడా కట్ చేయొచ్చు అందులోనే. చాలా క్రేజీగా ఉంది కదా. సో వాళ్ళు మంచి మళ్ళీ మనకు నచ్చిన సాంగ్స్ పెడతారనమాట. సో ఇక్కడ మేము అమ్మ పాడే సాంగ్ అనేది పెట్టుకొని మేమైతే కేక్ అయితే కటింగ్ చేసాము, మంచిగా అనిపిస్తుంది. సో ఇంకొకటి మా అక్క పిల్లలకు కూడా వాళ్ళతో కూడా ఒక కేక్ అయితే కట్ చేపించాము, చాలా థ్రిల్లింగ్ అనిపించింది. చూసారు కదా, మనకు నచ్చిన సాంగ్ పెడతారనమాట. సో మేము చిన్ను చిన్ను అని పాట పెట్టించుకొని కేక్ అయితే కట్ చేపించేసాము. సో ఇంకా ఫైనల్లీ ఇట్లా చెఫ్ను కూడా చేస్తారనమాట. సో మనమే చెఫ్ అయ్యి మనం మనకు నచ్చింది కూడా వండుకోవచ్చు అందులో. సో ఫైనల్లీ పిల్లలతో చెఫ్ చేపిద్దామని చెప్పేసి వాళ్ళకైతే డ్రెస్ కూడా అయితే వేపించి ఐస్ క్రీమ్ సెక్షన్కి అయితే పంపించారనమాట. వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకుర్రు వీళ్ళవి.
Madam chocolate ice cream.
జాతి రత్నాలు రా మీరు.
Strawberry ice cream అంట. ఏం ఐస్ క్రీమ్ రా? లిట్టు బాబా ఐస్ క్రీమ్ షాప్ అది.
సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి 10 అయిందనమాట. రాగానే మా సియారా పాప కొనుక్కొచ్చిన పజిల్ మ్యాట్తో అయితే ఇక్కడ ఆడుతున్నారు.
అన్నం తిందురు లేరుగా.
మా ఇంటికి అందుకు మరి ఎందుకు వచ్చినా పోనాడు. అవన్నీ ఒక కవర్లు వేసిరి, సిఆర్ అది తిడుతుంది. అన్నం వేయాలా?
టిల్లు అనేటోడు నార్మల్ హ్యూమన్ బీయింగ్ అయితే కాదు, నేను ఒక కారణ జన్ముడిని నేను.
సో చూసారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత అన్నం తినమని అడిగితే వాళ్ళు ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారో. అండ్ ఇప్పుడు మేము ABSలో తిన్నాం కదా, దానికి ఎంత ఖర్చు అయింది, మాకు ఎంత అమౌంట్ అయింది అనేది మీరు కమెంట్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసి. ఓకేనా friends, thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీరు కూడా బఫేకి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.